తృష్ణాతోయే మదన పవనోద్ధూత మోహోర్మిమాలే ధారావర్తే తనయ సహజ గ్రాహ సంగాకులే చ సంసారాఖ్యే మహతి జలధౌ మజ్జతాం నస్త్రిధామన్ పాదాంభోజే వరద భవతో భక్తినావం ప్రయచ్చ. ఆశ్రయించిన వారికి వరాలను ప్రసాదించే వరదరాజ, స్వర్గ మర్త్య పాతాలు అనే ముల్లోకాలను వ్యాపించి ఉండే స్వామి, ఆశ అనే జలము, కామమనే వాయువు, మోహమనే చిత్తభ్రంశము పొంగే అలలుగా ఉంటూ భార్య అనే సుడిగుండము, పుత్రులు సోదరులు అనే మొసళ్ళ సమూహము కలవరపరిచే సంసారమనే సముద్రంలో మునిగి ఉండేవారికి మీ పాద పద్మములపై భక్తియే ఓడయై తరింప చేస్తుందే కాని వేరొక మార్గం కానరాదు.